మధ్య వైఎస్ఆర్ ఒంగోలు మాజీ శాసనసభ్యుడు మాజీ మంత్రి అనేటువంటి బాలనే శ్రీనివాస గారు ఒంగోలు వచ్చి అవాకులు చవాకులు పేలిపోయారు యాక్చువల్ గా వచ్చి ఆయనకు వచ్చి ఆయన కాపాడుకోవడానికి వచ్చాడా లేదు అతను ఏదైనా అతని భవిష్యత్తు కోసం మరి కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టి ఈ రోజు నటెట్లో వదిలేసుకునేటువంటి బాలే యూనివర్సిటీ చరిత్ర ప్రకాశం జిల్లాగా రాష్ట్ర స్థాయిలో తెలియాల వాస్తవాలు ఈ రాష్ట్రంలో జరుగు జరిగినటువంటి గతలా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలలో బాలేని ఒక డాన్గా ఈ జిల్లా మాఫియాగా మరి గ్రానైట్ మాఫియాని ఆయనే పెంచిపో అలానే సిద్ధ హనుమంతరావు గారి చేత ఇదే బాలనీ శ్రీ వైట్ని నేను స్ట్రైట్ గాసా దీనికి నువ్వు ఆన్సర్ చెప్పాలా ఒంగోలులో ప్రముఖ గ్రానైట్ వ్యాపారాల్లో పేరు సిద్ధ హనుమంతరావు గారి చేత ఏదైతే యాభై ఐదు బై త్రీలో సర్వే నంబర్ యాభై మూడులో పన్నెండు ఎకరాల క్వారి పర్మిట్లు లేకుండా ఏపీఎన్ఎంటిసి ద్వారా ఇప్పించి నీ బినామీగా వాస్తవంగా వాళ్ళు చేయాల్సిన అవసరం వారికి ఆ కర్మ నీకు నీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని నీ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన చేత బలవంతంగా ఏపీఎండిసి క్వారీ ఆ కంపెనీ వాళ్ళకి ఇప్పించి వాళ్ళ చేత అక్రమ మైనింగ్ చేపించిన మాట వాస్తవా కాదా ఎందుకంటే గూగుల్ టేక్ లో కూడా ఫొటోస్ కానీ ఈరోజు శాటిలైట్ ఫొటోస్ ఉంటే కూడా క్వారీ వర్క్ చేసిందా లేదా కూడా ఇవాళ తెలుసుకోవచ్చు అలానే పోతే ఈసీ ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ లేకుండా కూడా క్వారీ చేయకూడదు అయినా వాళ్ళ చేత చేయించు ప్రతి నెల మూడు కోట్ల రూపాయల నుంచి మరి లాస్ట్ మూడు సంవత్సరాల్లో వాళ్ళ చేత మరి అక్రమ మైనింగ్ చేయించినటువంటి దుర్మార్గుడు నువ్వో కాదా నేనేదో వాస్తవాలు నీ మీద రాజకీయాల్లో ఏదో విమర్శలు చేస్తాను కాదు నువ్వు చేసినటువంటి అవినీతి అక్రమాలు ప్రజలకు తెలియదు కాబట్టి ఇవన్నీ కూడా ప్రతి కూడా రేపు నీ మీద సిబిఐ ఎంక్వైరీ జరిపించాలి నువ్వేదో పెద్ద మగోళ్లాగా మాట్లాడావు నీ నీతి నిజాయితీ నిజంగా నీ ఏడు ఏడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి రెండు సార్లు మంత్రిగా గెలిచినటువంటి రెండు సార్లు ఓడిపోయినటువంటి వ్యక్తివి నువ్వు దమ్ము ధైర్యం ఉంటే నీ లెటర్ పడి మీద నా మీద సిబిఐ ఎంక్వైరీ వేపించుకో నువ్వు నేను తప్పు చేయలేదు మరి అలా తప్పు చేయనప్పుడు ఎందుకు సిబిఐ ఎంక్వైరీ కోరుకో నేనే ఎవరు కాదు ఇది పార్టీతో కూడా సంబంధం లేదు నీ వ్యక్తిగతంగా నువ్వు చేసినటువంటి నీ స్వార్థం నీ బినామల్ని బతికించుకోవడానికి నీ అక్రమ సంపాదన చేసిన నువ్వు మాఫియా గ్రానిట్ మాఫియావి రేషన్ డానువి ఇసుక దందాలకి కబ్జా కోరుడివి అలానే భూ భూ అలాగే కానీ అన్ని నీ హయా విచ్చల వేడిక ప్రపంచంలో జరిగిన ఎన్ని కూడా వాస్తవాలు బాలయ్య శ్రీనివాస గారు మీరు ఈ సిద్ధానువంతరావు గారి చేత చేపించలేదని చెప్పి నేను నీ లెటర్ పడిన మీద నువ్వు రాసి గలుగుతావా ఇదే సాక్షిగా అడుగుతున్నా ఏదో ప్రెస్ మీడియా పెట్టేసి అడవర్ చేసేసి నువ్వు విన్నా నీ విన్నా జనం పిచ్చోళ్ళు కాదు వాస్తవాలు దగ్గరగా ఉంటాయి గుర్తుపెట్టుకో నీ అక్రమాలు మొత్తం బయటికి తీయాలని చెప్పేసి మా తెలుసు పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఏది కూడా నిష్పక్షపాతంగా మంచి చెడైనా ఎవరిదైనా మేము ప్రజలకు తెలియజేస్తాం పోతే యాభై ఐదు బై నాలుగు ముప్పై తొమ్మిది ఎకరాలు అది ఆ ముప్పై తొమ్మిది ఎకరాలు ఎన్టీ లాంటి ఏం చేసావు నువ్వు నీ బినామూల ఐదుగురికి కట్టబెట్టి దాన్ని రాను కొట్టుకోవడానికి ఇచ్చి ఒక్కొక్కరి దగ్గర ఐదు లక్షల నెలకి ఐదుగురు దగ్గర ఐదు పాతిక లక్షలు ఈ నాలుగు సంవత్సరాల్లో అక్షరాల పదిహేను కోట్లు దోచుకున్న మాట వాస్తవం కదా సిగ్గుండాలా ఏం మాట్లాడతావు నువ్వు ఎవరి మీద నీ నీ మాట్లాడుతూ ఇష్టం వచ్చాను మాట్లాడే సో ఓపిక చెప్పు నువ్వు చేసిన అవిన అక్రమాలు నేను అక్రమాలు చేయలేదు నేను రెడీగా ఉన్నాను నిష్పక్షపాతంగా సిబిఐ అడిగొను అని చెప్పి లెటర్ మీద రాసి నలభై ఇరవై గంటలుగా నలభై గంటల టైము ఈ రోజు నేను ప్రెస్ మీద పెడుతున్నా ఇరవై ఏడో తారీఖు నువ్వు ఇరవై తొమ్మిది తారీఖు లోపల నువ్వు బహిరంగతావా నువ్వు ఇవ్వలేదంటే నువ్వు మోసగాడివి అక్రమాలు చేసేవని ఒప్పుకున్నట్టే ఎందుకంటే నువ్వు నీ ఒళ్ళంతా ఈ క్రీడలో భాగంగా అవినీతికి కోరకపోయినటువంటి దుర్మార్గుడివి ఇవాళ ఇన్ని ఎవరు ఎవ్వరు తిట్టారు స్వామి నువ్వు చేసిన పాపాలని ప్రజలు తరపున మేము మాట్లాడుతున్నాం ఇది ఏది ఏమైనా కూడా మళ్ళీ పోతే ఈ చినుకూరు కోడపకొండ దగ్గర చినుకూరువుడు పేట వైసార్ సిపి విధులు రజనీ గారు కానీ బాలనీ శ్రీనివాస రెడ్డి ఇద్దరు కలిపి వంద హెక్టార్లు మరి మైనింగ్ లీజులు ఎస్సీ ఎస్టీ సంబంధించిన భూముల్ని వీళ్ళు ఖాళీ చేయాలని చూస్తే ఆ రోజు నేను అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నేను లెటర్ రాసి నేను పిటిషన్ పెడితే నీ క్వారీ వంద హెక్టార్ ఆపించే మాట వాస్తవా కాదా ఆ భూమును మొత్తం కూడా ప్రభుత్వం తీసుకునే విధంగా నేను చేసిన దానిలో ఆ రోజు నువ్వు కావాలంటే ఈ రోజు ఎంక్వైరీ కూడా చెప్పిస్తా దాని మీద కూడా సో అది కూడా వచ్చేసి బొగ్గుకొండ కుక్కట్లపల్లి మల్లికూరు మండలం వస్తుంది ఒక పక్క మన కోటప్పకొండ బార్డర్ వస్తుంది ఇలా నీ అవినీతి అక్రమాలు మొత్తం కూడా ఏదైతే ఎడవల్లి భూముల సంబంధించినవి కానీ చింతూరుపేట ఈ బలికూరు మధ్యలో ఉండే ఎడవల్లి భూములు కానీ ఈ బొక్కుకొండ కొండ ఈ కూకట్లపల్లి విలేజ్ లో నువ్వు చేసిన అవినీతి అక్రమాలు మొత్తం మీద ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి ఎన్ని ప్రకాష్ రెడ్డి ప్రతిదీ ఆధారం ఇచ్చి మాట్లాడతాడు అవగాహన మాట్లాడు నువ్వు చేసిన ఏ మంచి చెడు కూడా నువ్వు ఒకసారి మాట్లాడేటప్పుడు తెలుసుకోవాలి బాలీ శ్రీనివాసరెడ్డి తర్వాత నువ్వు ఏ పార్టీలో ఉన్నావో నీకే చెప్పుకునే అసమర్థులు అసమర్థ రాజకీయ నాయకుడివి నీ విక్తికి కూడా వదిలేస్తాం అది మాకు అవసరం అనమాట మా పార్టీ మీద మా వ్యక్తుల మీద మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఈరోజు స్పందించాల్సి వస్తుంది గతంలో నేను ఇక లేకపోయినా అందుబాటులో బెంగళూరు నుంచి తను మాట్లాడడం మీద స్పందించి నేను వీడియోలు పంపించడం జరిగింది మీడియా సాక్షిగా ఏమైనా కూడా ఈ మధ్య ఆర్య వయసు సంబంధించినటువంటి సామాజిక సంబంధించిన సుబ్బారావు గుప్తా గురించి నువ్వేం మాట్లాడావు సరే సుబ్బారావు గుప్తా మాట్లాడిన దాళ్ళు చొక్కా ఇపో రా తమ్ముని తెలుసుకుందామని అతను మాట్లాడుతూ కూడా మేము కూడా ఖండిస్తున్నాం అలాంటి మనం ఎవరు కూడా చేయకూడదు సరే చిన్నవాడు తెలుసో తెలియజేసి ఉంటాడు నువ్వేం మాట్లాడుతావు సామాజిక వర్గం గురించి ఎంత తప్పు మాట మాట్లాడే తెలుసా నువ్వు ఒళ్ళు కొవ్వెక్కింది నీకు కొవ్వెక్కపోతే ఏవెక్కింది ఆర్య సామాజిక వర్గం అంటేనే వాసవి కలిక పరమేశ్వరి ఆ వరపత్రులుగా పొద్దున్నేసి వాళ్ళు మంచి భక్తితో ఉండేటువంటి సమాజ వర్గాన్ని ఏం మాట్లాడుతావు మాటలు చెప్పకూడదు కానీ మాట్లాడుతూ వస్తుంది తప్ప కదా అది అతను ఏదో సుబ్బారాగుప్త బట్టలు ఇప్పి అడావుట్ చేస్తున్నాడు అది మీరేం పోలీసు వాళ్ళు ఖండిస్తారు ఇది మాట్లాడదా ఏ నీ నీదేమో నా ప్రాపర్టీ తప్పు చేయబోతుంది ఎందుకు వంద మంది అయినా వస్తారు అది కూడా ప్రాపర్ గా పోవాలి కాబట్టి గైడ్ పరంగా సరే అదే విద్యుత్కి సుబ్బారావు గుప్తా కూడా మా పార్టీ వ్యక్తి అలాంటి మాట్లాడుతూ మనం కూడా నేను కూడా మీడియా సార్ చెప్తూ ఏదైనా కూడా నువ్వు ఆర్య సామాజిక వర్గాన్ని ఈ రోజు వాళ్ళని ఇంత ఘోరమైనటువంటి మాటలు మాట్లాడి నువ్వు దాని ప్రభావం ఆల్రెడీ అనుభవించిన సిగ్గురాపాయ ఏది కూడా ఒక్కసారి మాట్లాడేటప్పుడు విలువలతో రాజకీయాలు చేయాలి తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలు ఎవరు కూడా మేము ఇప్పుడు మాకు ఏ వ్యక్తిగతం ఏదు బాలనీ శ్రీనివాస అవినీతి మరకల మీద ఆయన నిజాయితీని నిర్భయంగా మరి కోర్టులోనో మరి చట్టపరంగా ఉన్నటువంటి వాటి మీద ఎదుర్కోవాలా దాన్ని భయపడిపోయి పక్కదారులు చూస్తూ నీ పార్టీ ఏందో నీకు దిక్కు లేనటువంటి పరిస్థితుల్లో నీ బ్రతుకు నువ్వు బతుకు స్వామి ఎక్కడంటే ఎక్కడ ఇష్టం వచ్చిన మా పార్టీ గురించి మాట్లాడితే మటుకు ప్రతి ఒక్కడి క్షుణ్ణంగా మేము ప్రభుత్వానికి కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి ఏజెన్సీలకు కానీ చట్టపరంగా ఉన్నటువంటి జ్యుడిషియల్ వ్యవస్థల్ని నమ్మి న్యాయం చేసే న్యాయం జరిగే వరకు తన అక్రమార్థుల దగ్గర నుంచి భూములు విడుదల చేపిస్తాం రాష్ట్రం నీ మీద దాదాపు పద్నాలుగు వందల ఎకరాలు మైనింగ్ భూములు మొత్తం దోచిన దుర్మార్గుడివి ఈ వీంగుడు వీంగుడు పేరు మీద అవన్నీ కూడా తొందరలో వస్తాయి మేము ఎవరు కూడా కక్షత సాధింపులు ఈ ప్రభుత్వంలో తప్పు చేసిన వారి మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి అంతవరకు నువ్వు ఏం బెదిరించి అడావులు చేసినా కూడా ఇక్కడ బెదరు నీ గౌరవ మర్యాదలకు లోబడి రాజకీయాలు నడుచుకుంటే మంచిదని నీ ఉనికిని కాపాడుకోవడం కోసం మరి పక్కదారులు తొక్కుతున్నావు నీ ఏ పార్టీలో అది నీ కర్మ ఇక్కడ నుంచైనా కూడా ఆర్య సమాజం వర్గం గురించి ఎప్పుడైనా మాట్లాడప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు లేదంటే ప్రజలు ఆ అదే సమాజం వర్గం నిన్ను చీపులతో తవేరు దగ్గర పెడుతుంది వాళ్ళని విలువలు కలవాడు కాబట్టి వాళ్ళు ఆ పని చేయలేదు ఆ విలువలు తెలుసుకొని ఇంకొకసారి ఆ సమాజం వర్గం గురించి మాట్లాడే ముందు ఓళ్ళు దగ్గర పెడుకోమని చెప్పి బాలించిన వర్షికి హెచ్చరిస్తున్నాం వాళ్ళు సౌమ్యులు కాబట్టి వ్యాపారస్తులు అందరితో ఎలా ఉండాలో తెలుసు వాళ్ళకి అసభ్యపరమైనటువంటి మాటలు మాట్లాడే వాళ్ళకి భగవంతుడు శాస్ చూపించాడు అది వాళ్ళ విద్యత్ కానీ వాళ్ళు వదిలేశారు మేము అదే పార్టీలో ఉండి కూడా మేమైనా ఎవరైనా ఆ సామాజిక గురించి కానీ ఏ సామాజిక గురించి కానీ అట్లాంటి మాటలు మాట్లాడితే ఎవరైనా సరే అది మంచి పద్ధతి కాదని నేను మీడియా సాక్షిగా తెలియజేస్తాను ఎంక్వైరీ జరిగింది డెఫినెట్లీగా ఈ ప్రభుత్వం అతను చేసినటువంటి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో అతని మీద ఎంక్వైరీ జరిగింది అతను నిజంగా తప్పు చేయబోతే అనుమతిలో తిరిగి వస్తాడు లేదంటే అది అవినీతి చేస్తే వాటిని ఎదుర్కోవాల్సిందే దానికి జ్యుడిషియల్ వ్యవస్థ న్యాయ వ్యవస్థ తప్పు చేసిన వాడు కఠినంగా శిక్షిస్తుంది ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి ప్రభుత్వం ఏదో కూడా బాధ్యతగా ప్రజల వచ్చే విధంగా నడుచుకుంటాం మేము ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ప్రజల అభివృద్ధిని కోరుకునే ప్రభుత్వంగా మేము ముందుకు సాగుతాం ఎస్ నేనే హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ వేస్తున్నాను సిబిఐ ఎంక్వైరీకి పిల్లు వేస్తున్నాను ప్రజా ప్రయోజన వాయిద్య బిల్లు సో అది కూడా నేను చెప్పేది ఏమో దానికి ప్రొసీజర్ అది ఫోర్టీ ఫిఫ్టీ డేస్ లో అందరు చూస్తారు మీడియా సేషన్ అది వేసిన తర్వాత నేను మళ్ళీ ప్రస్తుత పెడతాను థ్యాంక్ యూ అండి నమస్కారం